ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారికి మరో రెండు రోజుల్లో జీవిత భాగస్వామి వలన జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వీరి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ ధనుస్సు రాశి వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీరి యొక్క జాతకం ఏ విధంగా సాగిపోతుంది, మునుముందుగా ముఖ్యంగా ఈ మార్చి ఈ మూడు రోజుల్లో వారి జీవితం ఏం జరగబోతుందో, దాని ఫలితం ఎటువంటి మార్పులు వీరి యొక్క జీవితంలో కనిపిస్తాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నాం అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళే ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, చికాకులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు చాలా చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారు. మరైతే లాస్ట్ ఛాన్స్గా ఈ ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ చేయండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. మనకి ఏ సమస్యలు ఉన్నా ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఎన్నో రకాల జీవిత సమస్యలకు తగినట్టు పరిష్కారం మనకి చాలా చక్కగా పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియజేస్తారు. అన్ని రకాల జీవిత సమస్యలకు ఫోన్లోనే పరిష్కారం చెప్తారు. మరి గురువుగారి contact number double nine double six double six one seven two six. నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ధనుస్సు రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజయోగం ఒకటి, అవమానం ఐదు. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢం ఒకటో పాదం చెందినవారు ఈ ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ ధనుసు రాశికి అధిపతి బృహస్పతి. ఈ ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వం చూస్తే కనుక వీరు సహనం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం చక్కగా చేసిన పనులన్నీ గుర్తింపు సరిగా అందకపోగా అయితే గొప్పగా ఓర్పు సహనం ప్రదర్శించి సాధారణ స్థాయి నుంచి జీవనాన్ని ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడతారు. అందరితోనూ కలహాలు లేకుండా స్నేహభావం ప్రదర్శిస్తారు. శరీరం గంభీరంగా కోల్పోయినట్లుగా గోచరిస్తుంది. స్నేహితులతో మితంగా సంభాషణ, సంచారం చేయండి. రోజువారీ కార్యక్రమాలు విషయాలపై ప్రాధాన్యంగా ప్రత్యేక దృష్టి ఉంచండి. వీటి తర్వాతనే ఇతర కార్యక్రమాలు చేపట్టండి. కుటుంబ విషయాలు పరిశీలిస్తే శుభపరిణామాలు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ అవసరాలు గుర్తించి సహకరించే కుటుంబ సభ్యులు ఉన్న కారణంగా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు.
సోదర ద్వేషం తప్పదు. అంటే ఖచ్చితంగా అంటే సోదరి అంటే మనకి ఆడపిల్లలే కాబట్టి సోదర ద్వేషం, స్నేహితుల ద్వేషం అనేది ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగ విషయం పరిశీలిస్తే ట్రాన్స్ఫర్ ప్రయత్నాలు జాగ్రత్తగా చూసుకుంటే మీకు కావాల్సినంత స్థలం చేరే అవకాశం ఉంటుంది. ఎవరు సహకరించరేమో అనే రీతిగా మీ చుట్టూ పరిస్థితులు ఉంటాయి. కానీ విజయం మాత్రం మీకు తథ్యమని చెప్పుకోవచ్చు. ఈ నూతన సంవత్సరం రాబోతున్న ఉగాది నుంచి కూడా మీకంతా కూడా మంచే జరగబోతుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారికి మంచి సూచనలు అందుతాయి. వ్యాపారస్తులకు కొన్నిసార్లు విశేష ముందడుగుగానే కొన్నిసార్లు విశేష లాభంతో కాలక్షేపం అనేది జరిగిపోతుంది. నూతన వ్యాపార ప్రయత్నాల్లో ఉన్నవారికి సత్ఫలితాలు ఉంటాయి. మీరు ఏ పని చేసినా కూడా అంతా కూడా విజయం సాధిస్తారు. ఎప్పుడు ఏం చేయాలనే విషయంలో మంచి సలహాలు అందుకుంటారు. విద్యార్థులకు మంచి కాలం ఇది. జూన్ లోపు కొంచెం చికాకులు ఉన్నా ప్రయత్నాలు అనుకూలమని చెప్పాలి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నంలో ఉన్నవారికి పనులు వేగం చేయమని సూచనలు. వాహన కొనుగోలు కాలం అనుకూలమైనది ఇది. విదేశీ యాత్రలకు వెళ్ళే వారికి అంతా కూడా లాభదాయకంగానే గోచరిస్తుంది. ఈ రాశికి చెందిన స్త్రీలకు చాలా ధైర్యం చేకూరుస్తుంది. ప్రతి పని చెయ్యగలము అనే ధీమా, ధైర్యం ఈ స్త్రీ వాళ్ళకి, ఈ ధనుస్సు రాశి స్త్రీ వాళ్ళకి ఉంటుంది. ఒక ప్రత్యేక విధంగా జీవనశైలి సాగుతుంది ఈ ధనుసు రాశి వారికి. అంటే ఆశ్చర్యపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. అన్ని అంశాలు కూడా తెలివిగా, తేలికగా సాధించుకుంటారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వచ్చే ఆశలు ఉన్నాయి. గర్భిణీ స్త్రీల విషయంలో సాధారణ స్థాయి ఫలితాలు ఉంటాయి. జూన్ దగ్గర నుండి అంత అనుకూల కాలమని ఈ ధనుసు రాశి వారికి చెప్పచ్చు. అంత శుభమానమే గోచరిస్తుంది. వీరికి కావాల్సిన వైద్య సదుపాయాలు, సౌకర్యాలు మంచి రక్షణ చేకూరుస్తుందని, అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. వీరు అలాగే బంధాలకు, అనుబంధాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇక జీవిత భాగస్వామి విషయానికి వస్తే ఈ ధనుస్సు రాశి వారి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది తెలిస్తే నిజంగానే ఆశ్చర్యపోతారు. పూర్తిగా మీ యొక్క జాతక చక్రం అనేది మారబోతుందని చెప్పుకోవాలి. ఈ ధనుస్సు రాశి వారి భార్య వల్ల ఎంతో లాభం అనేది జరుగుతుంది. ఎంతో గొప్ప అదృష్టాన్ని మీరు చూడబోతున్నారు. మీ జీవిత భాగస్వామి వల్ల జాక్పాట్ అనేది తగలబోతుంది. అయితే ఇదంతా జరగడానికి మూల కారణం మీ లైఫ్ పార్ట్నర్ జాతకంలోని అదృష్టం అని చెప్పుకోవాలి. అవును, ఇది అక్షరాల నిజం. ఆ అదృష్టమే మీకు బాగా కలిసొస్తుందని చెప్పుకోవాలి. వెతకబోయిన తీగ కాలికి దొరికినట్లు మీ జీవిత భాగస్వామి లక్ కారణంగా మీకు పట్టిన దరిద్రం ఇట్లాగే పోతుంది. అంతేకాకుండా కొంత ఆశ్చర్యాన్ని కూడా ఇది మీకు కలిగిస్తుంది. అలాగే మీ జీవిత భాగస్వామి తరపు నుంచి మీకు ఆస్తి కలిసి రావడానికి అవకాశం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. తన పుట్టింటి నుండి మీకు ఎక్కువగా ఆస్తి రావడం జరుగుతుంది. విదేశాలు వెళ్ళాలి అనుకునే వారి కల ఫలిస్తుంది. ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి కూడా ఉంటాయి. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశాలు ఉంది. నిరుద్యోగ సమస్యలు వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం అనేది లభిస్తుంది. ఈ ధనుసు రాశి వారి స్త్రీ వల్ల ఎన్నో గొప్ప ప్రయోజనాలు జరగబోతున్నాయని, తన నుండి ఇంట్లో అంతా ప్రశాంతత ఉంటుందని చెప్పుకోవాలి. ఇంట్లో ఇల్లాలు ప్రశాంతంగా ఉంటేనే ఆ ఇల్లు కూడా ప్రశాంతంగా జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. ఇంట్లో భార్య ప్రశాంతంగా లేకపోతే, ఆ ఇల్లాలు ప్రశాంతంగా లేకపోతే ఇల్లంతా కూడా గందరగోళంగానే ఉంటుంది. అందుకని ఇంట్లో భార్య తరపు నుంచి ఆస్తి వచ్చినా రాకపోయినా ఆ ఇంట్లో ఇల్లాలని ఆనందపరచండి. అప్పుడే జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. అంటే ఆనందంగా ఉంచడం అంటే వాళ్ళకి ఏదో ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళకు మీరు కొంచెం సమయాన్ని కేటాయించండి చాలు, అంతే. ఇంకా ఆ భార్యకు అంతకు మించి ఇంకేమీ అవసరం లేదు. ఏమైనా కావాలా అని అడగండి. తను మీ దగ్గర డబ్బు ఉందో లేదో తనకు ముందే తెలిసిపోతుంది. కాబట్టి తను తన అవసరాలకు మాత్రం కాకుండా ఇంట్లో అవసరాలకు మాత్రమే చెప్పేస్తుంది. అలాంటి రోజుల్లో ఉన్న భార్యలందరికీ కూడా అంతా మంచే జరుగుతుంది. ఇక మీ జీవిత భాగస్వామి నుంచి కూడా ఆస్తి అనేది అనుకోకుండానే వచ్చేస్తుంది. కోర్టులో ఏమైనా ఉంటే ఆ కోర్టులో ఆస్తి కూడా మీ భార్య వల్లనే, మీ భార్య లక్ వల్లనే మీకు ఎక్కడి నుంచైనా డబ్బు రావాలన్నా కూడా మీ భార్య లక్ వల్లనే మీకు ఆస్తి అనేది వచ్చేస్తుంది. ఇక ఈ ధనుస్సు రాశి వారు ఎవరికైనా చిన్న సహాయం చేసినా కూడా ఆ సహాయాన్ని జీవితాంతం గుర్తుంచుకునే స్వభావం గలవారు ధనుసు రాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఇది వరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు అనుభవించి ఉంటారు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, మీ స్నేహితుల్లో కావచ్చు, మీ వృత్తిలో కావచ్చు, ఎక్కడైనా కానీ మీ చుట్టుపక్కల ఉన్నవారు మీ జీవితం నాశనం కావడానికి చాలామంది ప్రయత్నిస్తూ ఉన్నారు. అలాంటి వారిని మీరు గుర్తించి వాళ్ళకి కొంచెం దూరంగా ఉండండి, చాలా మంచిది. మీ ఆర్థిక పరిస్థితి చూసి కూడా మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. దీనివల్ల మీరు చాలా మానసికంగా కుంగిపోయినటువంటి పరిస్థితులు కూడా చూశారు. కాబట్టి ఇక నుండి మీరు అలాంటి వాటికి జోలికి వెళ్లకుండా ఈ ధనుసు రాశి వారి యొక్క జీవితంలో అనేక రకాలుగా మీరు నిరాశలోకి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. అయితే ఇక ముందు మాత్రం మీ యొక్క జీవితంలో అయితే అద్భుతం జరగబోతుంది. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీ దగ్గరకు వచ్చి చేయి చాపబోతున్నారు.
ఇదంతా కూడా మీ జీవిత భాగస్వామి యొక్క లక్ మాత్రమే. అలాగే మీ జీవితంలో ఎవరైతే నష్టాన్ని కలిగించారో, మీ పైన ఎవరికైతే కుట్రలు పన్నారో వారికి ఆ పరమశివుడే గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడు. అలాగే మీ జీవిత భాగస్వామి తోడుతో సహా ఆ గు పరదేవుడు కూడా, అంటే ఆ పరమశివుడు కూడా మీకు తోడుగా ఉండబోతున్నారు అన్నమాట. అలాగే వారు చేసిన కొన్ని శిక్షలను కూడా వారి పట్ల అమలు చేస్తాడు. ఈ విధంగా వారి జీవితంలో వారు ఏ తప్పు చేశారో, వారి పట్ల వారు అమర్యాదగా నడుచుకున్నారో, ఎవరిని అవమానపరిచారో అలాంటి వారి అందరినీ కూడా ఆ భగవంతుడే శిక్షిస్తాడు. మీకు ఆ దేవుడు, మీ జీవిత భాగస్వామి ఇద్దరూ తోడుగా ఉన్నారు. అందుకని మీరు ఈ సమయంలో ఏ పని చేయాలనుకున్నా కూడా ఒకటి మీ భార్యకి చెప్పండి, మీ భర్తకి చెప్పండి, లేదా ఆ భగవంతుణ్ణి కోరుకోండి, లేదా తల్లిదండ్రులకు చెప్పండి. అంతకు మించి ఈ రోజుల్లో బయట వాళ్ళు ఎవరికీ కూడా చెప్పవద్దు. ఎందుకంటే నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రోజుల్లో ఒకరు ఎదుగుతున్నారు అంటే మాత్రం ఈ కళ్ళు చూసి ఓర్చుకోలేకపోతున్నాయి. నరదిష్టి నల్లరాయిని కూడా పగిలిపోతుంది అంటారు. అలాంటి స్థామతే ఇది కూడా. వాళ్ళ కళ్ళ చూపుతోనే మనం అనేది భూలోకానికి పడిపోతున్నాము. అందుకని ఎవరికీ కూడా మీరు ఏ విషయమైతే చేస్తారో ఆ విషయం ఎవరికీ కూడా చెప్పవద్దు. ఈ ధనుసు రాశి వారికి జీవితంలో కూడా ఇంకా అంతే మంచి జరగబోతుందని చెప్పుకోవాలి. ఉగాది నుంచి కూడా వీళ్ళకి ఎనలేని ఆనందం, సంతోషం అన్నీ కూడా చేరబోతున్నాయి. చిన్న చిన్న చికాకులు, ఇబ్బందులు అనేది ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఉంటాయి. అవన్నీ కూడా మనం అధిగమించుకొని ఆ క్షణం పాటు మనం సైలెంట్గా ఉంటే సరిపోతుంది. ఇంకంతా కూడా మంచే జరుగుతుంది. ఇక మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. రాబోయే రోజుల్లో అంతా కూడా మంచే జరుగుతుంది. కానీ మీరు ఇంట్లో ఎల్లవేళలా నిత్య దీపారాధన అలవాటు చేసుకోవాలి. మగవారు దీపం వెలిగిస్తే ఇంట్లో చాలా మంచిది. అలాగే ఆడవాళ్ళు కుదిరినప్పుడు తలస్నానం చేసి శనివారం రోజున, సోమవారం రోజున గుడికి వెళ్ళేసి వస్తే చాలా మంచిది. మీ కులదైవాన్ని మాత్రం ఎప్పుడూ కూడా మర్చిపోకుండా మనసులో మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటూ ఉండండి. ఆ మన కులదైవమే మనల్ని నడిపిస్తుంది. అలాగే ఇంట్లో దీపారాధన చేయడం వల్ల ఇంట్లో అనేది ఒక పాజిటివ్ వైబ్స్ అనేది వస్తుంది. ఇల్లు వాతావరణం ప్రశాంతంగా ఉంటే మనసు మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ధనుసు రాశి వారు ఎప్పుడూ కూడా బయటికి వెళ్ళేటప్పుడు ఆ దేవుణ్ణి స్మరించుకొని ఒక్కసారి దండం పెట్టుకొని బయటికి వెళ్ళండి. ఏదైనా పని స్టార్ట్ చేసేటప్పుడు కూడా ఆ దేవుణ్ణి స్మరణ మాత్రం చాలా మర్చిపోమాకండి. మనము అందరికీ తెలియాలి అనుకోవాల్సిన అవసరమైతే లేదు. మన మనసులో ఒకసారి తలుచుకుంటే చాలు. అలా దేవుణ్ణి కానీ మనకిష్టమైన వాళ్ళని తలుచుకొని ఆ పనిని ప్రారంభిస్తే అది విజయవంతంగా సాగిపోతుంది.
ఇక పిల్లల విషయంలోనూ, సంసార విషయంలోనూ, పెళ్లి కావాల్సిన విషయంలోనూ అంతా కూడా రాబోయే రోజుల్లో ఉగాది తర్వాత కూడా అంతే మంచిగా జరగబోతుందని ఈ ధనుసు రాశి వారికి తెలియజేయబోతున్నారు. ఈ జ్యోతిష శాస్త్రం ప్రకారం రాబోయే ఉగాది తర్వాత ఎవరైనా పెళ్లి కాని వాళ్ళు ఉంటే పెళ్ళి అవుతుంది. అలాగే ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. విదేశీలకు వెళ్ళాలనుకునే వాళ్ళకి ఇది మంచి సమయం అనే చెప్పుకోవాలి. విద్యార్థులకు మంచి సమయం అని చెప్పుకోవాలి. సంతానం లేని వారికి కూడా సంతానం కలిగే ఎక్కువగానే ఉన్నాయి ఈ జ్యోతిష శాస్త్రంలో. ఈ ధనుసు రాశి వారికి ఉగాది తర్వాత నుంచి కూడా అంతే మంచి జరగబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఎప్పుడూ కూడా జీవిత భాగస్వామి తరపు నుండి కూడా కన్నీళ్లు పెట్టించే పని మాత్రం ఎప్పుడూ చేయవద్దు. అలా కన్నీళ్లు పెట్టిస్తే మాత్రం ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. తెలుసుకున్నారు కదండి ధనుసు రాశి వారికి జీవిత భాగస్వామి వలన కలిసి వచ్చే అదృష్టం ఏమిటో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. అలాగే దేవుణ్ణి స్మరణ మాత్రం ఎప్పుడూ మర్చిపోవద్దు. మనసులో తలుచుకుంటూ ప్రతిదీ కూడా ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉంటే ఇంట్లో మనకు అంతే మంచి జరుగుతుంది. ఓం నమః శివాయ.